బుడ్డి బుడ్డి అనుపమలా చేసావు సుబ్బలక్ష్మి క్యారెక్టర్.
హ్మ్. అవును. హ్మ్. <giggles>
సినిమా మొత్తం పరదాతోనే ఉంటావా?
యెస్.
నీ ఫేస్ కనిపిస్తుందా?
లేదు లేదు. నా ఫేస్ కనిపిస్తది. అనుపమ మ్యామ్.
జాలీగా షూట్ చేశారా లేకపోతే అందరిని ఏడిపించారా?
యెస్. షూట్. నేను ఏడ్చే క్యారెక్టర్ దాంట్లో. సో, మీరు చూసిన తర్వాత మీరు ఏడుస్తారు.
ఏడ్చేసాం, ఏడిపించేస్తాం.
ఏడ్చేసారా?
ఫస్ట్ టైం నిన్ను అంత పెద్ద స్క్రీన్ మీద చూసినప్పుడు నీకెలా అనిపించింది?
సో, అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
వావ్! మీ పేరెంట్స్ నుంచి రియాక్షన్ కానీ ఎలా అనిపించింది?
ఫ రిలీజ్ డే రోజు మేము మా మామయ్య వాళ్ళతో అందరితో వెళ్ళినప్పుడు ఇంకా మా చెల్లి, మా మమ్మీ ఏడ్చేసారు ఇంకా. నా కూతురు ఇంత సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద కనిపిస్తున్నప్పుడు లైక్ కొంచెం ఎమోషనల్ ఫీల్ అయితారు కదా!
ట్రాజిక్ మోడ్ టైప్లో.
ఆ! అది కొంచెం
నువ్వు పెద్ద తర్వాత ఏమవుతావు?
హీరోయిన్.
హీరోయిన్ ఫిక్సా?
ఫిక్స్.
ఆ ఫీచర్స్ అయితే పెట్టుకొని ఉన్నావు రెడీగా కదా? అను ఇలా అను.
నేను హీరోయిన్ అయ్యేసరికి మీరు నా ఫాదర్.
మరి నాన్న అనేటప్పటికి బలగం తాత okay. Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, రీసెంట్గా రిలీజ్ అయిన పరదా మూవీలో చిన్న అనుపమగా యాక్ట్ చేసిన చిట్టిపొట్టి సమన్వి ఇప్పుడు మనతో పాటు ఉంది. ఆల్రెడీ సమన్వితో నిండు నూరేళ్ల సావాసం అని చెప్పేసి ఆ చిచ్చర పిడుగులు, ఆ అబ్బాయి అమ్మాయి వీళ్ళందరూ ఉన్నారనమాట. సో వాళ్ళతో ఇంటర్వ్యూ చేసే టైంలో చేసాం. ఇప్పుడైతే సింగిల్గా సోలో ఇంటర్వ్యూ అనేది కూడా చేసేద్దాం, మాట్లాడదాం. హాయ్ సమన్వి, ఎలా ఉన్నావు?
హాయ్. బాగున్నాను.
తకు బుడ్డి బుడ్డి అనుపమలా చేసావు సుబ్బలక్ష్మి క్యారెక్టర్.
హ్మ్. అవును. హ్మ్.
ఎలా చేసావు? సూపర్గా చేసావు అయితే.
హ్మ్. చూసారా మీరు?
చూసా.
<giggles>
ఇంతకు సినిమా మొత్తం పరదాతోనే ఉంటావా?
యెస్.
నీ ఫేస్ కనిపిస్తుందా?
లేదు లేదు. నా ఫేస్ కనిపిస్తది. అనుపమ మ్యామ్ కంటే కూడా నా ఫేస్ ఎక్కువ కనిపిస్తది యాక్చువల్లీ.
అవునా?
అంటే నా ఫేసే కనిపిస్తది. అంటే ఇంకా అప్పుడు నాకు పరదా వేసి ఉంటారు కాబట్టి.
ఇంతకు ఫస్ట్ టైం ఆ కైండ్ ఆఫ్ మూవీ కానీ ఎలా అనిపించింది?
హ్మ్. చాలా యూనిక్‌గా అనిపించింది. కానీ నేను నేను షూటింగ్ చేసిన రోజు ఎవరు లేకుండే. బట్ నా ఫా I mean father character ఒక సార్ are బలగం తాత ఎవరైతే ఉన్నారో ఆయనతో మాత్రం నేను షూట్ చేశాను. సో, ఆయన నేను ఫుల్ ఇంకా జాలీగా చేసేసాం ఆ రోజు మొత్తం.
జాలీగా షూట్ చేశారా లేకపోతే అందరిని ఏడిపించారా?
యెస్. షూట్. లేదు. షూట్ చేసాం. అంటే నేను ఏడ్పి నేను ఏడ్చే క్యారెక్టర్ దాంట్లో. సో, మీరు చూసిన తర్వాత మీరు ఏడుస్తారు.
ఏడ్చేసాం, ఏడిపించేస్తాం.
ఏడ్చేసారా? <giggles>
ఓకే, ఎన్ని డేస్ షూట్ చేసావు?
ఆహ్, చేశాను ఒక two three two three days two three days.
Two three డేసా, టూ Three వీక్సా, డేసా?
Yeah! లేదు డేస్ చేశా.
ఓకే. నాకు అసలు నీ ఫేమ్ అంటే 'నిండు నూరేళ్ల సావాసం' సీరియల్ నుంచి మొదలైంది.
ఎస్.
ఓకే. అండ్ ఆ తర్వాత ఎన్ని మూవీస్ చేసావు?
ఆ తర్వాత ఆ తర్వాత పరదా చేశాను యాక్చువల్లీ.
ఓన్లీ ఇప్పటివరకు చేసింది ఒకే ఒక మూవీయా?
లేదు, ఇంతకు ముందు కూడా చేశాను, కానీ అన్నీ అవి రిలీజ్ అవ్వట్లేదు కదా, పోస్ట్ ప్రొడక్షన్లో అది డిలే అయిపోతూ వస్తుంది అనమాట.
ఓహ్! హ్మ్.
సో ఫస్ట్ నా ప్రెజెన్స్ కనిపించింది ఫస్ట్ అంటే సెవెంటీ ఎంఎం స్క్రీన్లో పరదా.
హ్మ్.
సో యా, అది ఫస్ట్ మూవీ నాది సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద కనిపించడం.
ఫస్ట్ టైమ్ నిన్ను అంత పెద్ద స్క్రీన్ మీద చూసినప్పుడు నీకెలా అనిపించింది?
నేను ఫుల్ ఏడ్చేసాను తెలుసా ఆ రోజు. ఫస్ట్ డే, ఫస్ట్ డే కాదు, మాకు ఆర్టిస్టులు అందరికీ మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళకి ప్రీమియర్కి టికెట్స్ ఇచ్చారు మాకు.
ఆ! ఓకే.
సో మ్యామ్ అనుపమ మ్యామ్ వెనకాల అంటే పైన రిక్లైనర్ ఉంటుంది కదా, సో మ్యామ్ అక్కడ, మేము కింద ఇక్కడ.
హుహు.
సో నాది సెకండ్ హాఫ్ తర్వాత వస్తుంది నా సీన్ ఏదైతే ఉందో, Yeah second half తర్వాత వస్తుంది.
Flashback episode.
సో ఫస్ట్ హాఫ్లో I mean ఇంటర్వెల్లో ఏదైతే ఉందో ఇంటర్వెల్లో నేను మ్యామ్ దగ్గరికి వెళ్ళాను అనమాట. జస్ట్ ఇట్లానే మాట్లాడదాం, ఎప్పుడు కలవలేదు కదా, మాట్లాడదామని వెళ్ళాం.
హ్మ్.
మాట్లాడదామని వెళ్ళినప్పుడు మ్యామ్ బాగా మాట్లాడింది. కొన్ని ఫస్ట్ ఫస్ట్ హాఫ్లో కూడా కొన్ని ఎమోషనల్ అయ్యే సీన్స్ వచ్చినాయి అనమాట. సో అప్పుడు కూడా కొంచెం ఎమోషనల్ అయ్యి ఉండే నేను. దాని తర్వాత మ్యామ్ చెప్పిన ఇట్లా, మ్యామ్ ఇట్లా ఎమోషనల్ అయి ఉండే చాలా బాగా చేశారు అంటే, నీది నీది వచ్చినప్పుడు కూడా నువ్వు కూడా ఎమోషనల్ అవుతావు, నువ్వు కూడా చాలా బాగా చేసావు, నేను చూశాను అంటే చూపిస్తారు కదా ఇట్లా మీ చైల్డ్హుడ్ క్యారెక్టర్ ఇలా చేస్తున్నారని.
యాహ్!
సో అలా చూపించినప్పుడు కూడా మ్యామ్ చాలా బాగుంది పిల్ల అంటే అన్నారంట. ఈ నాకు ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అక్క వచ్చి చెప్పింది.
ఆ!
సో అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది.
వావ్! <laughs> అండ్ డైరెక్టర్ ప్రవీణ్ గారు.
ఎస్, first yeah director సార్ కొంచెం సెట్ మీద కొంచెం స్ట్రిక్ట్గానే ఉంటారనమాట.
ఏంటంటే నీ ఫస్ట్ డా seventy MM director ఎలా ఉండేది? కర ఏంటి ఆ స్ట్రిక్ట్ అంటే కర్ర పట్టుకొని ఉంటారా?
లేదు లేదు అలా ఏం లేదు, బట్ వర్క్ టైంకి వచ్చినప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు.
ఆ! హ్మ్.
బట్ మిగతా I mean first short చేసినప్పుడు కొంచెం స్ట్రిక్ట్గా ఉంటారు. తర్వాత మొత్తం ఇంకా జోయల్ మొత్తం ఇట్లా ప్రాంక్స్ చేసుకుంటూ ఇంకా ఇట్లా నవ్వుకుంటూ పాడుకుంటూ వెళ్ళిపోయాం మేము ఆ రోజు మొత్తం.
ఓకే.
ఫుల్ ఫుల్ ఇంకా జాలీ జాలీ.
నువ్వు ఫుల్ జోష్. <laughs>
ఎవ్వరు అంటే మొత్తం యంగ్ డైరెక్టర్స్, యంగ్ సార్, మా డైరెక్టర్ సార్ కూడా యంగ్ తెలుసా.
అవునా?
సో ఏంటి అవునా అంటారు ఏంటి?
ఆ! ఆ! అంటే నువ్వేం చెప్తావని.
సో అసిస్టెంట్ డైరెక్టర్స్ అయినా ఎవరైనా ఫుల్ యంగ్ యంగ్ ఉండే కాబట్టి ఫుల్ ఇట్లా బ్రో బ్రో అనుకుంటూ వెళ్ళిపోయాం, <laughs> కంప్లీట్ చేస్తాం.
<laughs> బ్రో బ్రో అనుకుంటూ సినిమా మొత్తం కంప్లీట్ చేసేసారు. ఓకే. అంటే సమన్వి, మరి మూవీ రిలీజ్ అయిన తర్వాత కానీ, మీ పేరెంట్స్ నుంచి రియాక్షన్ కానీ ఎలా అనిపించింది?
ఫస్ట్ రోజు మమ్మీ నేను ఏడుస్తానేమోనని మమ్మీ ఏడవలేదు. మమ్మీ నా పక్కనే కూర్చుంది. నేను మమ్మీని చూడకుండా నేను ఇట్లా ఏడ్చాను. కానీ మమ్మీ ఏడవలేదు ఆ రోజు. సో, నెక్స్ట్ డే మా మామయ్య వాళ్ళతో వెళ్ళాం మేము.
ఆ!
Next day I mean first premiere కదా! సో, నెక్స్ట్ ఫ రిలీజ్ డే రోజు మేము మా మామయ్య వాళ్ళతో అందరితో వెళ్ళినప్పుడు ఇంకా మా చెల్లి, మా మమ్మీ ఏడ్చేసారు ఇంకా. ఎందుకంటే అప్పుడు మేము క్రూటే ఉంది కదా!
హ్మ్.
ప్రీమియర్ రోజు. సో, అప్పుడు బాగుండదేమో అని మమ్మీ ఏడవలేదు.
ఓకే.
సో, నెక్స్ట్ డే నేను నెక్స్ట్ డే చూ చూసాను కాబట్టి నాకు అంత ఫీల్ వచ్చింది. బట్ ఏ ఏ ఏడవలేదు.
ఏడవలే.
ఎందుకంటే ఫస్ట్ డే ఏడ్చేసాను కాబట్టి నెక్స్ట్ డే మమ్మీ ఏడ్చేసిందనమాట. ఆ! అంటే ఆహ్, నా కూతురు ఇంత సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద కనిపిస్తున్నప్పుడు అంటే లైక్ కొంచెం ఎమోషనల్ ఫీల్ అయితారు కదా!
హ్మ్.
సో, ఫుల్ ఎమోషనల్ ఫీల్ అయింది. అండ్ నా ఎంట్రీ రావడమే ఫుల్ ఆహ్, ట్రాజిక్ అంటే ఫుల్ మంచి ఎన్ ఆహ్, దీని సీన్‌తో నా ఎంట్రీ కనిపిస్తది దాంట్లో.
ఒక ట్రాజిక్ మోడ్ టైప్‌లో స్టార్ట్ అవుతదది.
ఆ! యాహ్! నా ఫేస్ కూడా అప్పుడే కనిపిస్తదనమాట. సో, అది కొంచెం హ్మ్.
హ్మ్.
<giggles>
ఇక్కడే ఎక్స్‌ప్రెషన్స్ ఇచ్చేస్తున్నావు. <laughs> మామూలుగా చేయలేదు సుబ్బు.
హ్మ్.
హ్మ్. చిన్న సుబ్బుగా భలే సూపర్‌గా చేసావు.
సుబ్బు. యెస్.
ఓకే. అండ్ ఆహ్, మూవీ అంతా ఒక డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్.
యెస్.
అది కూడా ఎక్కువగా ఆహ్, పరదాతో ఉండేది.
పరదా. హ్మ్.
వుమెన్స్‌కి ఎక్కువగా ఇష్టపడం అంటే ఇష్టపడే స్టోరీ కానీ.
యాహ్! ఇష్టం. స్టోరీ అని. అవును.
అంటే సరే, నువ్వు మూవీ లొకేషన్‌లో ఎప్పుడైనా కానీ భయపడిన సందర్భం ఏదన్నా ఉండిందా?
ఈ మూవీ కాదు.
హ్మ్.
వేరే ఆహ్, ఒక మూవీ చేసుండే నేను 'ఒకటే ఆశ' అని. అది ఇంకా ప్రాసెస్‌లో ఉంది. ఆహ్, అప్పుడు నాకు లైక్ ఇట్లా ఆహ్, ఏమంటారు ఆహ్, ఒక కార్ యాక్సిడెంట్ అయితే ఒక కొండ మీద నుంచి పడిపోయే సీన్ ఉంటది గదా!
ఆ!
సో, అది <chuckles> అది చేస్తున్నామనమాట. ఈ కార్ ఏదైతే ఉందో మనం మొత్తం ఇది గ్రీన్ మ్యాట్‌లో చేసాం. గ్రీన్ మ్యాట్‌లో చేసినప్పుడు ఈ కార్‌ని ఇట్లా పడిపోయే సీన్ గాని అది కూడా చాలా భయమేసింది. అండ్ నాకు రోప్ కట్టేసి కిందికి జస్ట్ పట్టుమని కిందికి పం పడేయడం అలాంటి సీన్స్ ఉన్నాయన్నమాట అప్పుడు. అప్పుడు నేను ఇంకా ఇంత పెద్దగుంది కాదు. అప్పుడు ఒక స్ ఫిఫ్త్, ఫిఫ్త్ క్లాస్ అప్పుడు నేను.
మరి ఇప్పుడు ఏ క్లాసు?
ఇప్పుడు నేను త్రీ ఇయర్స్ అయిపోయింది అది.
ఎయిత్ క్లాసా? త్రీ ఇయర్స్ అయిపోయింది.
ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతూనే ఉంది.
అమ్మా! <chuckles>
ఆ! అది ఇట్లా కింద పడిపోయే సీన్స్ అది చాలా ఫుల్ పెయిన్‌ఫుల్ అనిపించింది. అండ్ చాలా భయం గూడా అనిపిస్తది కదా! అంత ప ఇంకా పైనుంచి పడేస్తారు వాళ్ళు. ఆహ్, ఆ ఎక్స్‌ప్రెషన్ రావాలని పైనుంచి పడేస్తారనమాట మొత్తం. రోప్స్ కట్టేసి, అది కట్టేసి, ఇది కట్టేసి మొత్తం కింద ను పైనుంచి కిందకి పడేస్తారు.
మరి నువ్వు ఒప్పుకున్నావా అసలు?
ఒప్పుకున్నా అప్పుడు. అంటే కొంచెం మజా అనిపిస్తదేమో అనుకున్నా. అంటే జెయింట్ వీల్‌లా ఉంటదేమో అనుకున్నా.
ఆ! ఆ! జెయింట్ వీల్‌లా ఉంటదనుకున్నావా?
కానీ, కానీ, కానీ ఆహ్, చేసిన తర్వాత తెలిసింది అమ్మ తల్లి అని.
ఇంకోసారి రోప్ చేయకూడదనుకున్నావా?
వద్దు అని.
ఓకే. అంటే నేను నేనెందుకు ఈ క్వశ్చన్ అడిగా అంటే, పరదా సినిమాలో అమ్మవారిది విగ్రహం ఉంటది చూడు.
యాహ్! ఆ!
అది చూసినప్పుడు ఏమన్నా అక్కడేమన్నా నీకు ఆ లొకేషన్‌లో భయం అనిపించిందా అనుకున్నా.
లే ఆహ్, లేదు. ఆ లొకేషన్‌లో నాకు లేకుండే.
హ్మ్.
బట్ ఆ ఊర్లోనే చేసాం మేము.
యాహ్!
ఆహ్, యాహ్! ఆ ఊర్లో ఆ ఊర్లోనే చేసినప్పుడు బట్ నేను ఆహ్, అక్కడికెళ్ళలేదు. సో, నా షాట్ అయిపోయిన తర్వాత వి they have some అంటే ఏదో షాట్ ఉండిందక్కడ అమ్మవారి దగ్గర.
హుహుహుహు. హ్మ్.
ఆ రోజు కొంచెం అదేదో బిట్ ఉండిపోయిందని అక్కడ చేద్దామని ఎళ్ళాము.
హ్మ్.
ఆహ్, ఎళ్లారు వాళ్ళు. సో, అప్పుడు నాకెట్లనో ప్యాకప్ అయిపోయింది కదా! సో, ఆ జ్వాలమ్మ సెటప్ కూడా చూడొచ్చని ఎళ్ళాను. బట్ అంత భయమేం లేదు.
హ్మ్.
Because the because it's setup కదా! సో, అదేం అంత భయమేం లేదు.
హుహుహు.
బట్ చూస్తే మాత్రం ఒక వైబ్రేషన్, ఒక గూస్ బంప్స్ అయితే వస్తది.
కదా!
ఆహ్, రియల్‌గా చూస్తే మొత్తం అదొక బ్లడ్‌తో ఉన్నట్టు అనిపిస్తది. బట్ అది మొత్తం కుంకుమ ఉంటది కదా!
హ్మ్.
సో, అది కొంచెం
అది యూజువల్‌గా విజువల్‌లో మేము చూసేటప్పుడు కూడా అరే!
ఆ!
ఒక టైప్ ఆఫ్ వైబ్రేషన్ అనేది వస్తది.
యాహ్!
అస్ ఈవెన్ సెట్ అయినా కానీ అట్లుంటది.
ఆ! యాహ్! గూస్ బంప్స్ కూడా వచ్చినుండే అప్పుడు నాకు.
ఆ! ఇప్పటివరకు ఎన్ని మూవీస్ చేసావు?
చేశాను బానే. ఆహ్, బట్ మొ యాహ్!
బానే చేసా అన్నావు. కానీ ఫస్ట్ పరదా అంటావు.
పోస్ట్ ప్రొడక్షన్ అంటే ఫస్ట్ ఇది కాదు.
హ్మ్.
సెవెంటీ ఎంఎం మీద కనిపించడం ఫస్ట్ పరదా.
ఓకే.
ఆ! ఇంతకుముందు చేశాను నేను.
హ్మ్.
కానీ సెవెంటీ ఎంఎం మీద కనిపించడం పరదా అంటున్నా నేను.
అంటే ప్రీవియస్‌గా చేసిన మూవీస్.
ఆ! హ్మ్. ప్రీవియస్‌గా 'ఒకటే ఆశ' అని ఒక మూవీ చేశాను. అండ్ 'బ్రేకింగ్ న్యూస్', ఆహ్, 'అంతఃకరణ' ఇంకా, ఇంకా ఉన్నాయి. పేర్లు గుర్తులేవు. Because అది త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ ముందు చేసిన ము మూవీ.
ఎన్ని నంబర్ చెప్పు.
ఉన్నాయి. ఒక seven seven something seven to eight yeah!
seven. అబ్బా! ఆ సెవెన్ని కూడా దాటుకొని పరదా ముందొచ్చేసింది కదా!
ఆ!
కాబట్టి నీ కళ్ళల్లో నీళ్ళు రావడం తప్పే లేదు.
తప్పు లేదు. యాహ్!
యెస్.
హ్మ్.
<chuckles> అంటే అప్పటి వరకు నిన్నైతే ఏంది టీవీ టీవీలో మనం చూసేవాళ్ళం.
ఆ!
లేకపోతే సెల్ ఫోన్‌లో మనం చూసేవాళ్ళం.
యాహ్!
అట్లాంటిది హ్మ్.
రీల్స్‌లో. రీల్స్ చూస్తారా నావి?
రీల్సా?
చూడండి.
చూస్తామండి.
చూడ చూడండి. బా చేస్తాను గదా!
చూస్తామండి. బా ఆ! ఆ! అది నీకు నువ్వు చెప్పుకోకూడదు.
బా చేస్తాను కదా!
మేము చెప్పాలి. నిండు నూరేళ్ల సావాసానికొచ్చేద్దాం.
హ్మ్.
సుమారు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నావుగా సీరియల్?
త్రీ, ఫోర్ ఇయర్స్ కాదు. Two and half years some something three ఇయర్స్‌కి వస్తుంది ఇప్పుడు మాక్సిమం.
ఆ!
యాహ్!
మరి త్రీ ఇయర్స్ నుంచి అట్లా చేస్తూనే ఉన్నావు క్యారెక్టర్.
చేస్తూనే ఉన్నాను. మా మా వాళ్ళెవరు మా వాళ్ళు కా కాదు.
మంచి రేటింగ్స్ వస్తూనే ఉన్నాయి.
మా వాళ్ళని కూడా భరిస్తూనే ఉన్నాను నేను.
అందుకోసమేగా.
మా వాళ్ళు మా ముగ్గురు మా ముగ్గు మా మిగతా వాళ్ళని ముగ్గురిని నేను భరిస్తూ వస్తున్నాను.
వాళ్ళని నువ్వు భరిస్తున్నావా?
Because సీరియల్‌లో నేనే పెద్దదాన్ని.
అవును. పిల్లల్ని చూసుకోవడం కొంచెం కష్టమే.
అక్క.
హ్మ్. రేటింగ్ బాగా వస్తుండడంతో ఆ!
ఆ!
కానిచ్చేద్దాం, కానిచ్చేద్దాం అనుకుంటున్నారు కదా!
కానిచ్చేద్దాం. కానిచ్చేద్దాం.
కానీ మీది చూసేటప్పుడు నాకేమనిపిస్తుందంటే ఆహ్, సినిమాలల్లో 'హ్యారీ పాటరు', సీరియల్స్‌లో 'నిండు నూరేళ్ల సావాసం'.
హ్మ్. <giggles>
అంటే చిన్నప్పటి నుంచి చూపిస్తూ, చూపిస్తూ అలా పెద్దోళ్ళయ్యేంత వరకు సేమ్ క్యారెక్టర్స్ కంటిన్యూ చేస్తారు చూసావా?
ఆ! అవును.
మీరు కూడా అలా కంటిన్యూ అవుతారేమో.
కంటిన్యూ అవుతున్నాం మేము గూడా అట్లనే. అది తరతరాలుగా అట్లా ఉండిపోతది. నిండు నూరేళ్ల సావాసం. నిండు నూరేళ్ళ నూరేళ్ళుగా అలా సాగుతా ఉంటది మా
అంటే నీ నూరేళ్ళు వచ్చేంత వరకు సాగుతూనే ఉంటదా?
ఆ! అంతే. సాగాలి గూడా.
సాగాలి. ఓకే. అండ్ ఈ సూ ఆహ్, సీరియల్ అండ్ సినిమాస్ ఇప్పుడైతే పరదా అయిన తర్వాత నీకు మంచి ఆఫర్స్ వస్తూ ఉంటాయి కదా! సో, మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు ఇంట్లో పేరెంట్స్ అయినా గాని?
ఆహ్, ఇప్పుడు ఇంకా రెండు మూవీస్ వచ్చాయి.
హ్మ్.
సో, రీసెంట్‌గానే నేను షూట్ అది చేశాను. ఇంకా బ్యాలెన్స్ ఉంది. అండ్ ఇంకొక మూవీది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా స్టార్ట్ అవుతది అది గూడా.
హ్మ్.
అండ్ సీరియల్స్ ఆహ్, వస్తున్నాయి. బట్ ఆహ్, సీరియల్స్ ఏమవుతుందంటే because అది ప్రతి మంత్‌లో ఒక పదిహేను డేస్ కంపల్సరీ ఉంటది.
హ్మ్.
అండ్ సెవెంత్ క్లాస్ నేను ఎక్కువ ఎళ్ళలేదు. Because of ఇంకొక సీరియల్ కూడా చేసేదాన్నప్పుడు. ఆ సీరియల్ అయిపోయింది.
ఓకే.
సో, ఆ రెండు షూట్స్ ఉండడం వల్ల నాకు మంత్ మొత్తం ఫిక్స్ అయిపోయేది.
హ్మ్.
సెవెంత్‌లో ఏం అసలు ఏం నేర్చుకున్నానో ఎయిత్‌లో అది రాయలేకపోతున్నా.
ఓహ్!
కాబట్టి సో, అప్ అక్కడ కొంచెం దెబ్బతినింది. ఆహ్, ఇప్పుడు కొంచెం ఆహ్, ఇంకొ ఇంకొక సీరియల్ లేదు కాబట్టి ఆహ్, స్కూల్‌కి ఎక్కువ మేనేజ్ చేయకపో చే చే అంటే చేయబుద్ధి అవుతుంది నాకు కూడా. అంటే because eighth కదా! ఎయిత్ తర్వాత ఇప్పుడు నా ఏ ఎయిత్ డిఫరెంట్ ఉంటది. నైన్త్ నైట్ ఇంకా అది డిఫరెంట్ ఉంటది.
ఆ టెన్త్ ఇంకా డిఫరెంట్ ఉంటది.
ఆ!
అప్పుడుంటది నీకు.
ఇగ అందుకే ఇప్పుడు కొంచెం కాన్సంట్రేట్ చేద్దామని చెప్పేసి నేను ఇప్పుడు కొంచెం చదువుదాం స్టార్ట్ చేశాననమాట. సెవెంత్‌లో అసలు ఏం చదవలేదు యాక్చువల్లీ చెప్పాలంటే.
ఏం చదవలేదు గదా! కానీ పాస్ చేసేసారు.
లేదు, పాస్ చేయలేదు నేను. ఫైనల్ ఎగ్జామ్ మాత్రమే చదివాను, రాసాను.
కాదు. నిజం చెప్పు.
ఏ నిజం.
ఆ! సరే నేను ఒక క్వెషన్ అడుగుతాను. ఆన్సర్ చెప్పు మరి.
హ్మ్. చెప్పు.
A plus B whole square ఎంత?
A square plus B square plus two A B.
A plus B whole cube ఎంత?
A plus B whole cube.
Yeah!
A cube plus B cube plus two A B. ఆహ్, three ఏబీయా?
ఆ! చెప్పు.
త్రీ ఏబీయా తెలీదది.
చెప్పు. అయితే నువ్వు ఇలా కాదు పాస్ కాలే నువ్వు.
ఏ పాస్ అయినా మ్యాథ్ మాత్రం జస్ట్ పాస్ అయినా.
మాస్
మ్యాథ్ మాత్రం గోవిందా గోవింద.
ఔట్ ఆఫ్ హండ్రెడ్ ఎన్నొచ్చాయో?
ఆ!
ఔట్ ఆఫ్ హండ్రెడ్ ఎన్నొచ్చాయి?
ఎయిటీ ఎయిటీ ఎయిటీకి అంటే డిస్క్రిప్టివ్ మనం ఎయిటీ రాస్తాం. మిగతా ట్వంటీ మార్క్స్ వేరే మార్క్స్. యాహ్!
ప్రాక్టికల్స్ త్రూ ఇస్తారా?
ప్రాక్ ఆ!
ఓకే.
సో, ట్వంటీ మార్క్స్ ఎట్లనో వచ్చినాయి నాకు.
ఆ! ఇస్తారు.
ఆహ్, యాహ్! ఆ ట్వంటీ ఆ ట్వంటీ మార్క్స్‌తోనే ఆహ్, ఇంకా డిస్క్రిప్టివ్‌లో ఒక ఫిఫ్టీన్ మార్క్స్ వస్తు వచ్చుండే.
తీసుకోండమ్మా అని.
ఆ థర్టీ ఒక ఫార్టీ మార్క్స్ అది పాస్ చేపించేసారు నన్ను. మ్యాథ్‌లో మ్యాథ్‌లో మాత్రమే నిజంగా మ్యాథ్‌లో మాత్రం సెవెంత్ క్లాస్‌లో అసలు ఏం రాయబుద్ధి కాలేదు ఆ రోజు కూడా.
హ్మ్.
అసలు బుర్ర హీట్ ఎక్కిపోయింది.
ఎందుకు? ఎందుకంత హీట్ ఎక్కిపోయింది?
అసలు నాకేం చదవలేదు. మ్యాథ్ తప్ప బ బ ఎయిటీకి మంచిగా సిక్స్టీ, సెవెంటీలో వచ్చాయి. స నాకు ఫిజిక్స్ అయినా, కెమిస్ట్రీ అయినా బా వచ్చాయి. ఒక మ్యాథ్ తప్ప.
హ్మ్.
సో, మ్యాథ్ మాత్రం చాలా బా రాయలేదు యాక్చువల్లీ.
బా రాలేకపోయావు.
గోవింద గోవింద.
గోవిందా దేవుడికిచ్చేసా.
యాహ్! భగవాన్.
ఓకే. భగవాన్ తీసుకో నీకే ఇది అని.
యాహ్!
సరే. ఇంతకు నీ ప్రాపర్ ఎక్కడ?
నా ప్రాపరా? యాక్చువల్లీ ఆహ్, మా ముత్తాత వాళ్ళు గుజరాత్.
హ్మ్.
సో, మా తాతయ్య వాళ్ళు ఇక్కడే కాబట్టి నిజామాబాద్.
అంటే నీకు గు గుజరాతీ వచ్చు, తెలుగు వచ్చు, వచ్చు.
ఫుల్ ఆ! మ వచ్చు. వచ్చు. అండ్ తె తెలుగులో ఫుల్ పక్కా తెలంగాణ వచ్చు.
సరే. మరి గుజరాతీలో మాకేమన్నా కాస్త రెండు, మూడు వర్డ్స్ ఏమన్నా నేర్పిస్తావా?
ఏం ఏం నేర్పించాలో అది చెప్పండి, నేర్పిస్తా.
ఏదో ఒకటి నీ ఇష్టం.
తిన్నావా నేర్పిస్తా.
తిన్నావా?
హ్మ్. ఖైగి.
కైగి.
హ్మ్. ఓకే. తిన్నావా అంటే ఖైగి.
కైగి.
ఆ!
ఓకే.
ఓకే.
ఓకే. హ్మ్.
తినేసాను అంటే ఖై ఖైటాగి.
ఖైటాగి.
హ్మ్.
హ్మ్.
ఓకే.
కైగి, కైటాగి.
అది ప్రొనౌన్సియేషన్ బాగా చెప్పాలి మీరు.
కైటి, కైటాగి.
Oh, Chinese, this is not Chinese.
ర Roll అవుతుంది.
Yeah! అది ఖా అనేది మంచిగా రోల్ అవ్వాలి. రోల్ అవ్వాలి.
దొల్లలా?
<chuckles> ఖైగి చెప్పండి.
ఖ ఖైగి.
యాహ్!
ఓకే.
ఖైటాగి.
ఖైటాగి.
హ్మ్.
అమ్మ బాబోయ్! నాకు గుజరాతీ వచ్చేసింది. గుజరాతీలో ఎవరన్నా సంబంధాలు చూడండి చూడండి చేసేసుకుంటా.
<chuckles>
<laughs> ఓకే.
ఇలా. సో, బేసిక్స్ ఉంటాయి గుజరాతీలో.
బేసిక్స్ అలా.
యాహ్! నాకు కన్నడ కూడా కొంచెం వచ్చు. ఎందుకంటే మేము ఈ ఈ సీరియల్స్‌లో మొత్తం అంటే కన్నడ నుంచి ఉంటారు కదా మాక్సిమం.
హ్మ్.
సో, కన్నడ వాళ్ళు మాట్లాడినప్పుడు విని, విని, విని త్రీ ఇయర్స్ నుంచి వింటున్నాను.
అబ్బా!
సో, అదే విని, విని, విని సో, కొన్ని కొన్ని వర్డ్స్ వచ్చు నాకు.
అనుకున్నావా? హ్మ్.
అంటే కన్నడ మాట్లాడుతూ అట్లా ఉంటే నేను అర్థమైపోతది.
హ్మ్.
కానీ ఆహ్, మాట్లాడడం స్వల్ప స్వల్ప ಗೊತ್ತು ನನಗೂ.
ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಗೊತ್ತಾ?
ఆ!
హ్మ్.
ನನಗೂ కన్నడ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಗೊತ್ತು.
'పరదా' మూవీ చేసావు కదా!
హ్మ్.
హ్మ్. 'పరదా' మూవీలో ఏదైనా డైలాగ్ చెప్తావా?
'పర్దా' మూవీలో నాకు డైలాగ్ ఎక్కువ లేదు.
హ్మ్.
నేను వేరే డైలాగ్ చెప్తా.
ఆహ్, దానికంటే ముందు ఈ ఆడిషన్ గాని, ఆడిషన్ టైమ్‌లో నువ్వు ఏం చేసి చూపించావు ప్రవీణ్ గారికి, వాళ్ళ టీమ్‌కి కానీ?
ఆహ్, ప్రవీణ్ సార్‌కి చేసి చూపించింది ఇప్పుడు నేను ఇది 'పరదా' మూవీలో ఏం చేశానో, అదే చేసి చూపించమన్నారు. అదే చేశాను అక్కడ.
ఓకే.
హ్మ్.
ఓన్లీ కంప్లీట్ ఎక్స్‌ప్రెషన్స్‌తోనే చంపేసావా?
ఆ! క అదే మొత్తం ఎక్స్‌ప్రెషన్ మొత్తం యాక్షన్ పార్టే అక్కడ. హ్మ్.
ఏడ్చేసావా?
హుహు. ఫుల్ ఏడ్చేదే. మొత్తం. ఇంకా చెప్పకూడదు, మీరు చూడాలది.
మేము చూసాము.
ఇంకా చూస్ ఇంకా చూ చూడని వాళ్ళు ఉంటారు కదా!
ఓకే. ఓకే.
ఇప్పుడు వచ్చింది దేంట్లో దేంట్లో వచ్చింది చెప్పండి? ప్రైమ్ వీడియోలో వచ్చింది.
ఆ!
తొందరగా వెళ్ళి చూడండి.
యెస్. చూడండి. <chuckles>
మా ప్రవీణ్ సార్ టూ మూవీస్ కూడా టాప్ త్రీలో ఉన్నాయి.
యాహ్!
జియో హాట్స్టార్లో శుభము, ఇంకా ఆహ్, దీంట్లో ప్రైమ్ వీడియోలో పరదా.
హ్మ్. వావ్! హ్మ్. ఎందుకంటే ఆ టాప్ త్రీలో ఉండడానికి కారణం ఏంటంటే సమన్వి.
స- శుభంలో నేను లేను కదా.
ఆ! కాదు. ఇందులో ఉన్నావు కదా!
యాహ్!
మనకి ఏ ఒక్కటున్నా చాలు కదా! <laughs> సరే. అండ్ సమన్వి, నువ్వు ఏదో డైలాగ్ చెప్తా అన్నావు కదా!
హ్మ్.
చెప్పు.
రేయ్! అమ్మ అంటే అర్థం తెలుసారా నీకు? అమ్మ అంటే ప్రేమ, అమ్మ అంటే ఆప్యాయత, అమ్మ అంటే అనురాగం. హ్, నువ్వు చిన్నప్పుడే బుడ్డి బుడ్డి నడకలతో తప్పుడు అడుగులు వేస్తుంటే నీ చేయి పట్టుకుని నడిపించిందమ్మా. ఎందుకో తెలుసా? ఈ లోకానికి గర్వించదగ్గ పౌరుడిగా ఎదగాలని. కానీ నువ్వేం చేస్తున్నావు? కుళ్ళిపోయిన రాజకీయాలతో, మత మూర్ఖత్వంతో మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తున్నావు. రేయ్, కన్న తల్లికి జన్మభూమికి చే- పాపం చేస్తే క్షమించనారి నేరం.
చూడు.
రేయ్, ఇప్పటికైనా మారురా, మారు.
బా చెప్పావు తెలుసా?
అండ్ సమన్వి, మరి ఇంట్లో వాళ్ళు నువ్వు ఇట్లా యాక్ట్ చేయడం కానీ, సో నిన్ను ఇటు సైడ్ రా అంటే తీసుకొనొచ్చి ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
సో ఎవరి ఇంట్రెస్ట్ అది? అమ్మనా? నాన్ననా?
అమ్మ.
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 మరి డాడీ ఎప్పుడు అపోజ్ చేయలేదా?
డాడీ లేరు నాకు.
ఓకే. సారీ బంగారం. కానీ మమ్మీ బా ఇంట్రెస్ట్ అనమాట.
యాహ్! యాహ్!
హ్మ్.
అంటే ఫుల్ లాక్‌డౌన్‌లోనే ఫుల్ ఫస్ట్ ఇంట్రెస్ట్ ఉండింది. బట్ లాక్‌డౌన్‌లో వెళ్ళడం కుదరలేదు. సో, నెక్స్ట్ లాక్‌డౌన్ అయిపోయిన వెంటనే we have tried.
So ఏంటి అమ్మ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించింది ఇటు సైడ్ రావాలని.
హ్మ్. హ్మ్.
మరి ఫస్ట్ నువ్వు వెళ్ళిన అటెండ్ అయిన ఆడిషన్ గుర్తుందా?
గుర్తుంది. బట్ యాహ్! గుర్తుంది.
ఏంటది?
ఇక్కడే ఫిల్మ్ నగర్ సైడ్‌లోనే సమ్ ఏదో ఆహ్, ప్రొడక్షన్ హౌస్‌లో ఆహ్, భాగమతి డైలాగ్ చెప్పానుండే అప్పుడు నేను.
హ్మ్. ఏది మన అనుష్క గారిది?
రే ఆ! రేయ్ ఇదేమన్నా మీ అడ్డా? అహా! ప ఇది పసుల దొడ్డ, భాగమతి అ అడ్డా. ఆహ్, సో, ఆ డైలాగ్ చెప్పాను ఆ రోజు.
ఆ!
సో, ఫస్ట్ నేను చేసినప్పుడు ఫస్ట్ ఆడిషన్ ఇచ్చింది ఆ డైలాగ్.
ఏది మూవీకిచ్చావా? సీరియల్‌కిచ్చావా?
మూవీకి ఇచ్చాను.
మరి ఈ సీరియల్‌లోకి ఎట్లొచ్చావు?
సీరియల్‌లోకి ఇట్లనే ట్రై చేస్తూ, ట్రై చేస్తూ ఒక ఆడిషన్ వచ్చింది. సో, ఆహ్, అది ఎళ్ళాను ఇట్లనే ఎళ్ళినప్పుడు ఆహ్, సీరియల్ అని తెలిసిందది.
హ్మ్. హ్మ్.
ఓకే. ఒక సీరియల్ చేస్తే కొంచెం ఫేమ్ గూడా వస్తది గదా బయట. సో, ఫస్ట్ నా సీరియల్ ఫస్ట్ సీరియల్ నాది ఈటీవీలో 'గువా గోరింక' అని ఆర్కా మీడియాది.
ఆహా! ఓకే.
సో, ఆ ఫస్ట్ దానికిచ్చాను. అది కూడా ఫుల్ ఎమోషనల్ ఇంకా. ఫుల్ ఇంకా అదైతే. ఇంకా మొత్తం దాంట్లో మొత్తం అది ఇంకా షూట్ మొత్తం అది రామోజీ ఫిల్మ్ సిటీలో ఉండేది.
ఓకే.
ప్రతిరోజు షూట్ రామోజీ ఫిల్మ్ సిటీలో ఉండేది.
హ్మ్.
పొద్దున్నే లేచి, పొద్దున్నే వెళ్ళి, పొద్ మళ్ళీ రాత్రి పది మన పది కూడా కాదు పదకొండు అయ్యేది మమ్మీ ఇంటికొచ్చేసరికి.
హ్మ్.
ఫుల్ అది కూడా కొంచెం కష్టం.
కొంచెం.
యాహ్! Because అంత దూరం ఎళ్లి, అంత దూరం మళ్ళీ రావడం.
ఓకే. కానీ ఏమైనా గానీ ఇలా సీరియల్ చేసుకుంటూ ఈ సీరియల్‌తో మాత్రం నీకు మంచి ఫేమొచ్చింది కదా!
యాహ్! నిండు నూరేళ్ల సావాసం.
ఎందుకంటే ఆడుండేది మీ నలుగురే.
నలుగురే.
మొత్తం మీ నలుగురే. <chuckles>
ఇంకా నా చెల్లి.
హ్మ్. ఆ బుడ్డదైతే మరి మాట్లాడుతూనే ఉంటది.
నా ఆ!
అబ్బా!
అబ్బా! చెవుల నుంచి రక్తాలొస్తా ఉంటాయి ఇట్లా.
హ్మ్.
మాట్లాడుతా ఉంటే.
మరి ఆ!
సెట్‌లో గూడా అట్లనే మాట్లాడుతూనే ఉంటది. మాట్లాడుతూనే ఉంటది. అక్క ఇట్లా రా, అక్క అలా రా, అక్క, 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 అక్క.
అక్క అంటేనే నీకు విరక్తొచ్చేదా అనేసేసిందా?
చెల్లి మా ఇంట్లో కూడా నా చెల్లి పిలిస్తే అక్క అంటే, ఏ ఆగు వస్తున్నా అంటాను నేను. నిజంగా సెట్‌లో చె షాన్య అక్క, అక్క, అక్క అని పిలిచి, పిలిచి, పిలిచి కానీ చాలా మంచిగా ఆడుకుంటూ ఉంటాం. ఇట్లా ఫన్నీ వేలో వెళ్ళిపోతూ ఉంటాం మేము.
యాహ్! కానీ మీ షూటింగ్ ఎక్కువ రోజులు ఆ ఊటీలోనే ఎక్కడో ఉండింది గదా!
ఆహ్, కొడైకెనాల్.
కొడైకెనాల్.
యాహ్! ఫస్ట్ మొత్తం ఒక పది ఎపిసోడ్స్ మొత్తం కొడైకెనాల్‌లో చేసినాం మేము.
హ్మ్.
సో, అప్పుడు కూడా ఫుల్ ఆడుకునేవాళ్ళం. అంటే అప్పుడు కొంచెం ఆహ్, ఫస్ట్ టైమ్ కదా మేము అందరం కలుసుకోవడం. ఒక రెండు, మూడు డేస్ వరకు కలవలేదు ఇంకా అందరం.
హ్మ్.
సో, దాని తర్వాత ఇంకా మొత్తం గొడవలు ఆడుకోవడమే. తను ఇలా చేసిందని తను కంప్లెయింట్ చేసుకునేవాళ్ళం ఇంకా.
హ్మ్.
ఆ! సో, దయ్యాల స్టోరీస్ చెప్తే చిన్ ఆహ్, షాన్య ఏడవడం, నేను ఏడవడం.
హ్మ్.
సో, ఇలా జరుగుతూ ఉండింది.
నువ్వు పెద్దయిన తర్వాత ఏమవుతావు?
హీరోయిన్.
హీరోయిన్.
యాహ్!
ఫిక్సా?
ఫిక్స్. ఏంటి మీరు అనుకోవట్లేదా?
ఎందుకు? ఆహ్, అంటే అనుకుంటున్నావు. నువ్వేమన్నా వేరేదేమన్నా ఫిక్స్ అయ్యావని I A S, I P S, doctor.
లేదు. ఆ! డాక్టర్ ఆహ్, మమ్మీ అంటే చేపియాలని ఉంది.
ఏది? స్కూల్‌కి ఫిఫ్టీన్ డేస్ ఎళ్లి.
డా కాదు.
కాదా?
నాకు మొత్తం మ్యాథ్ కంటే కూడా సైన్స్ నాకు ఎక్కువ ఇంట్రెస్ట్. Because ఆహ్, షూట్ అంటే షార్ట్ గ్యాప్‌లో ఉన్నప్పుడు కూడా సైన్స్ ఫ్యాక్ట్స్ అయినా గానీ అదే వింటా ఉంటాను మొత్తం.
హ్మ్. ఓకే.
అంటే సైన్స్ బానే వస్తాయి నాకు, సైన్స్‌లో బానే వస్తాయి.
హ్మ్.
నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. కానీ చూద్దాం ఎలా మలుపు తిరిగిద్దో దారి.
హ్మ్. కానీ నువ్వు హీరోయిన్ అవ్వాలని డిసైడ్ అయిపోయావు కదా!
అవ్వాలి. యాహ్! అది మాత్రం కన్ఫర్మ్.
ఆ ఫీచర్స్ అయితే పెట్టుకొనున్నావు రెడీగా కదా! అను ఇలా అను. <chuckles>
నేను హీరోయిన్ అయ్యేసరికి మీరు నా ఫాదర్ క్యారెక్టర్.
మరి నాన్న అనేటప్పటికి బలగం తాత స్టైల్‌లో చేయకే. <laughs> Okay.
Okay. హ్మ్.
And favourite hero?
Actually చా అంటే ఏ మూవీ మనం చూ మంచి మూవీ ఏదైనా చూస్తే ఆ మూవీకి ఇంకా అలా అయిపోతా ఉంటాను. But yeah!
హ్మ్.
Nani. Nani.
Nani గారా?
Yeah!
రీసెంట్‌గా
రీసెంట్‌గా 'హిట్ త్రీ' తర్వాత ఇప్పుడు కోసం ఆహ్, 'పారడైజ్' కోసం వెయిటింగ్.
వెయిటింగ్.
యెస్.
నీకు ఆ 'పారడైజ్' లుక్‌లో ఏం నచ్చింది అంత బాగా?
జడల్.
ఆ! అనుకున్నా. <laughs>
నిజంగా తెలుసా? నేను ఆహ్, సీరియల్ షూటింగ్‌లో స్కూల్‌కెళ్ స్కూల్‌కెళ్ళే సీన్‌లో నేను అలానే ఆహ్, పోస్టర్ రిలీజ్ అయిన రోజు ఆ జడల్లోనే ఉండే అన్నమాట.
ఆ!
సో, ఆ రోజు డైరెక్టర్ సార్ అయినా, ఇంకా నా వే ఇంకా వేరే పిల్లలున్నారు కదా!
హుహుహుహు. హ్మ్.
సో, ఆ రోజు ఏడిపించారు నన్ను. జడలు, జడలు, జడలు అని చెప్పేసి. సో, బట్ బావుంది ఆ look actually.
And favourite heroine?
Heroine Sai Pallavi.
Sai Pallavi.
హ్మ్.
ఎందుకు?
ఎందుకు అంటే హ్మ్, అంతే. కొంచెం తను అందంగా ఉంటది కదా!
అంతే.
నాలాగా.
ఆహా! వావ్! రీల్స్‌లో కూడా నువ్వు ఇదే చేస్తావా?
ఏ లేదు.
ఆ! రీల్స్ చేస్తూ ఉంటావు కదా!
రీల్స్ యాక్చువల్లీ మమ్మీ ఫోర్స్ చేస్తూ ఉంటది. రీల్స్ చెయి, రీల్స్ చెయి, రీల్స్.
ఎందుకు అలాగా? ఎందుకు?
అదే నాకు అదే నచ్చదు. అంటే నచ్చుతది.
హ్మ్.
బట్ నేను ఆహ్, ఇష్టంగా చేసిన రోజులు తక్కువ.
హ్మ్.
అంటే మమ్మీ ఫోర్స్ చేసి చేపించిన రోజులు ఎక్కువ.
So sad. కానీ యాక్టింగ్ చేయడం ఇంట్రెస్ట్ కదా!
యాహ్!
ఆ! కానీ అందుకేనేమో లక్ష దగ్గరకొచ్చినావు ఫాలోవర్స్ విషయంలో. హ్మ్. నేను చూసేటప్పటికి ఆ! ఏంటి సమన్వికి ఇంతమంది ఫాలోవర్సా? ఆ రీల్స్ చూసేటప్పటికి మహానటి.
<laughs>
<laughs> ఇంతకు బిర్యానీ బా తింటావా?
యెస్. నేను అన్నీ తింటా. నేను అన్నీ తింటా.
ఆ!
ఫుల్ మెక్కుతా.
కానీ చాక్లేట్స్ ఎక్కువ తింటావు కదా!
ఆ! అన్నీ తింటా నేను. అన్నీ తింటా. ఫుల్లు.
హ్మ్. అస్సలు తగ్గేదేలే.
తగ్గ
హ్మ్. రీసెంట్‌గా చూసిన మూ మూవీ ఏంటి?
పరదానే చూసా.
'పరదానే' చూసావా?
ఆ! ఫుల్ బిజీ అయిపోయింది ఈ షెడ్యూల్ ఈ మంత్ మొత్తం.
హ్మ్.
ఆహ్, గణేష్ చతుర్థి, గణేష్ చతుర్థికి డాన్స్ ప్రాక్టీస్ ఇట్లా. ఇంకా దా ఈ గ్యాప్‌లోనే ఫైవ్ డేస్ నేను ఇంకా హాస్పిటల్‌కి అడ్మిట్ అయ్యా.
ఎందుకు?
ఫుల్ వీక్‌నెస్ అయిపోయింది. Full viral fever.
ఆ!
Five days glucose ఎక్కిచ్చారు.
హ్మ్.
ఇంకా ఆ రోజు ఆ ఫైవ్ డేస్ కూడా ఫుల్ ఇట్లా ఇట్లా ఉన్నా. <chuckles> యెస్.
దిష్టి తాకింది బంగారానికి. ఓకే. తనకైతే మంచి మంచి మూవీస్ చేసుకుంటూ ఇంకా రావాలి. and Next ఏదో మూవీస్ ఏదో చేస్తున్నావు కదా!
Thank you. ఆ! అది ఇప్పుడు చెప్ప
చెప్పకూడదా? పెద్ద మూవీసేనా?
పెద్ద మూవీ.
హ్మ్. మరి 'పరదా' లాంటి పెద్ద మూవీ చేసిన తర్వాత ఆటోమేటిక్‌గా వచ్చేస్తది.
హ్మ్.
Okay.
Yes.
Anyways nice and all the very best darling.
Thank you.
Thank you.